విద్య అనేటటువంటి దానికి నిర్వచనం చూడాలని నేను తెలుగు నిఘంటువు చూడలేదు, కానీ ఆక్స్ఫర్డ్ డిక్షనరీని చూడడం జరిగింది. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోని పాఠశాలల్లో కానీ లేదా యూనివర్సిటీస్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, నేర్పించేటటువంటిది, బోధించేటటువంటిది, నేర్చుకునేటటువంటిది ప్రక్రియ అయితే ఉందో దాన్ని విద్య అంటారు అని ఉంది. మరి నిజంగానే ఇదేనా విద్య అంటే? మరి ఆంగ్లేయులు లార్డ్ మెకాలే ఇచ్చినటువంటి ఎడ్యుకేషనల్ సిస్టమ్ ప్రకారంగా ఇదేనా మరి విద్యకి సంపూర్ణ నిర్వచనం అనే మనల్ని మనం ప్రశ్నించుకుంటే, కోటి కోసం కోటి విద్యలు అనేటటువంటి ఆలోచన ధోరణిలో పాశ్చాత్య దేశులు మనల్ని తోసివేయడం, అదే విధి విధానాల్లో మనం ఈనాటికి జీవిస్తూ ఉండడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. విద్య అనేది కేవలం కూటి కోసం, పొట్ట కోసం చేసేటటువంటి ప్రక్రియ కాదండి. sanatana dharma లో విద్య అనేది మానసిక, సామాజిక మరియు ఆధ్యాత్మిక అన్ని విధాలుగా ఒక మనిషి ఇహలోకంలో పరలోకంలో జ్ఞాన సముపార్జన ద్వారా జ్ఞాన సంపన్నులుగా తయారయ్యి ధర్మం అనేటటువంటి పదంలో నడిచే విధంగా తీర్చిదిద్దేటటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి ప్రక్రియ sanatana dharma లో ఉన్నటువంటి విద్యా విధానం.